Praise the lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి మీకోసం ప్రభు సన్నిధిలో మరి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. మరి గడిచిన రాత్రి మరి ఊహించలేని ఫోన్లు వచ్చినాయి. అంతమంది ఫోన్లు చేస్తున్నారు. చాలా సంతోషం వేసింది. మీ ప్రార్థనా సూత్రాలన్నీ కూడా మేము రాసుకుంటున్నాం. మరి మాకు మీరు ఫోన్ చేస్తుంటే మాకు నిజంగా ఎంతో బూస్టప్గా ఉంది. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ కానీ, అయ్యగారు మీ ప్రసంగాల ద్వారా మేము బలపరచబడుతున్నాం, దీవించబడుతున్నాం, స్వస్థతలు పొందుకుంటున్నాం, మేలు పొందుకుంటున్నాం. మాకు మీ దగ్గర రావాలనుంది, మేము ఈ శుక్రవారం వస్తాం అయ్యగారు, ఈ ఆదివారం వస్తాం అయ్యగారు అని నిజంగా మరి చాలామంది మరి మరి మీ ఫోన్ కాల్స్ని బట్టి నిజంగా ప్రభు సన్నిధిలో నేను ప్రభుని మహింపరుస్తున్నాను. అలాగే మీ బాధలు కూడా నాకు వింటే కొంచెం బాధ కలిగిస్తూ ఉంది. కాబట్టి ప్రభు సన్నిధిలో ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను. మరి మీ అందరి కోసం అయినా సరే నేను ఒక నిశ్చయించుకున్నాను. మరి దేవుని చిత్తమైతే మరి ప్రతిరోజు రాత్రి మరి మీకోసం ప్రత్యేకంగా ఉపవాసం ఉండి మరి మీకోసం ప్రార్థనలు చేయాలని ప్రభు సన్నిధిలో మరి నేను నిశ్చయించుకుంటా ఉన్నాను. కాబట్టి మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉంటే, ఒకవేళ ఇంతవరకు మీరు ఎవరైనా ఫోన్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే ఫోన్ చేయండి. మరి మీకోసం నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయబోతున్నాను. మరి మీరు నేను కలిసి ప్రార్థన చేస్తే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో అక్కడ దేవుని సన్నిధి ఉంటుందని వాక్యంలో ఉంది కదా. దేవుని శక్తి మన మధ్యలోకి దిగి రావాలంటే, దేవుని శక్తి మరి మీ మీదకి దిగి వచ్చి మీ సమస్యలు అంటే మీ బాధలు, మీకున్న కష్టాలు, మీకున్న ఏవైనా సరే తొలగిపోవాలంటే దేవునికే అది సాధ్యం. కాబట్టి ఉపవాసంతో మనం ప్రభువుని అడిగితే ఖచ్చితంగా మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా. మరి ఇంతవరకు దాదాపుగా మరి ఇరవై వేల ఫోన్ కాల్స్ వచ్చాయి. మరి ప్రతి ఫోన్ కాల్ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి ఈ ఛానల్ ద్వారా మరి ఇప్పటికి దాదాపుగా ఒక దగ్గర దగ్గరగా ఒక పద్దెనిమిది వందలు మరి పంతొమ్మిది వందలు ఆ మధ్యలో మరి ఫోన్లు వచ్చాయి ఈ ఛానల్ ద్వారా. మరి ఇంకా ఒకవేళ మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే మరి వెంటనే మరి ఫోన్ చేసి మాకు మీ ప్రార్థన అవసరం తెలియపరచండి, మేము రాసుకుంటాం. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ గ్రామము, మీ జిల్లా మాకు తెలియపరచండి. ఎందుకంటే దేవుని చిత్తం అయితే మరి వచ్చే నెలలో మరి మీ గ్రామాలకు దర్శించాలని, మరి మీ గ్రామాలలో సువార్త సభలు పెట్టాలని, మీ పట్టణాల్లో సువార్త సభలు పెట్టాలని దేవుడు ద్వారం తెరుస్తూ ఉన్నాడు. ఒకవేళ మీకు ఇష్టమైతే అయ్యగారు మరి మీరు మా గ్రామానికి వస్తే మాకు చాలా సంతోషం, మీరు మా పట్టణానికి వస్తే మాకు చాలా సంతోషం, మరి మేము మీరు ఎక్కడ పెట్టినా మేము వస్తాము, సభకు వస్తాము, మేము సహకరిస్తాము, ఆతిథ్యం ఇస్తాము అన్న వాళ్ళు ఎవరైనా మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మరి ఖచ్చితంగా మరి మీ ప్రత్యేక మీ పేర్లు రాసుకుంటాం మేము. ఎవరైతే సహకరిస్తారో మరి మీ గ్రామాల్లో మీ పట్టణాల్లోకి వచ్చి కూడా మరి సభలు పెట్టాలని మరి ఆశపడుతూ ఉన్నాం. దేవుడు దానికి ద్వారం తెరిచినట్లుగా మరి మీరు సహకరించండి, స్పాన్సర్ చేయండి, ప్రార్థన చేయండి. అన్నిటికంటే ముందు మీ గ్రామానికి రావాలంటే ప్రార్థన చేయండి, మీ పట్టణానికి రావాలంటే ప్రార్థన చేయండి. కానీ వచ్చానంటే మాత్రం ఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో సర్వ సమృద్ధితో నింపబోతున్నాడు, ఆయన మేలుతో నింపబోతున్నాడు. కాబట్టి ఈ వచ్చే నెల నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి పట్టణానికి రావాలని, ప్రతి ఒక్కరిని దర్శించాలని, మీ అందరితో ముఖాముఖి మాట్లాడాలని చాలా ఆశగా ఉంది నాకు. కాబట్టి మీతో ఫోన్లో మాట్లాడుతున్నాను, లేదంటే నా టీం నాకు చెప్తున్నారు, మీ అందరితో మరి ముఖ ముఖాముఖి మాట్లాడాలని ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుని చిత్తమైతే అతి త్వరలో మనందరం కలుద్దాం ఒక చోట, మనందరం కలిసి చక్కగా ప్రేమ విందు ఏర్పాటు చేసుకుందాం, అందరం కలిసిమెలిసి దేవుని మహింపరచుదాం, దేవుని స్తుతించుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. హల్లెలూయా. మరొకసారి మరి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం ఇంత ఘన విజయం చేస్తున్నందుకు మరి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీరు పాల్గొంటున్నారు, ప్రతిరోజు ఏకీభవిస్తున్నారు. మరి కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు, మేలులు స్వస్థతలు మీరు పొందుకుంటున్నారు. అటు కృప దేవుడు మీకు ఇచ్చినందుకు దేవునికి మహిమ చెప్పండి. అందరూ ఒకసారి దేవునికి మహిమ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి మీ పక్కన ఉన్న వారితో ఒక మాట చెప్పండి. నేను చెప్పినట్టుగా దేవుడు నిన్ను దీవించునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నీకు నెమ్మదిని దయచేయునుగాక, దేవుడు నీకు మనశ్శాంతిని, ఆరోగ్యమును, శక్తిని, బలమును యేసుక్రీస్తు ప్రభువారు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. మనస్ఫూర్తిగా చెప్పారా? చాలా సంతోషం. అట్లయితే దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి మునుపు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. మరి ఆ కుటుంబం ఎంతో లేమిలో ఉంది, ఇబ్బందులతో ఉంది, అప్పుల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు. అయితే చచ్చిపోవాలనుకున్నారు. గడిచిన రాత్రి మరి నాతో దేవుడు మాట్లాడాడు కదా, చచ్చిపోతున్న వారి గురించి దేవుడు మాట్లాడాడు, ఊరటనిచ్చాడు దేవుడు వారికి కదా. మరి గడిచిన రాత్రి మరి చచ్చిపోవాలనుకున్న కుటుంబం మరి ఫోన్ చేయడము, అయ్యా మరి నీ వాక్యం ద్వారా మేము ప్రభావితం అవుతున్నాం, ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోతాం, దేవుని పని చేసి చచ్చిపోవాలని ఆశ ఉంది మాకు, కానీ ఒకటి మాత్రం వాస్తవం అయ్యా, మేమైతే చావము, మా దేవుడు మమ్మల్ని చంపనీయుడు, మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మా దేవుడు మా ఇరుకుల విశాలత మాకు దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా మా బాధను విన్నాడు, నువ్వు చెప్పిన వాక్యం మాకెంతో బలమునిచ్చింది, మాకెంతో ధైర్యం ఇచ్చిందని చెప్పి వారు లేమిలో మరి విత్తారు, మరి సహకరించారు. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమం మీ మధ్యలోకి వస్తూ ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంతవరకు ఈ కార్యక్రమాలు బాగున్న వాళ్ళు స్పాన్సర్ చేయడం లేదండి. ఆర్థికంగా డబ్బుల్లో బాగున్న వాళ్ళు, ఆస్తుల అంతస్తులో బాగున్న వాళ్ళు, లేదంటే పొలాలు, లేదంటే కార్లు, మేడలు, బంగ్లాలు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, రిటైర్డ్, వీళ్ళు ఎవరు నాకు పెద్దగా చేయట్లేదండి. ఎవరు చేస్తున్నారు తెలుసా? లేమిలో ఉన్నవారు దేవుణ్ణి మహింపరుస్తున్నారు. ఇరుకులో ఉన్నవారు విశాలత కోసం ప్రభువుని మహింపరుస్తున్నారు. ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోని నిజంగా చాలామంది ఈ సత్యమైన వాక్యానికి, శక్తిగల వాక్యానికి దేవుని సన్నిధిలో మరి సేవకునిగా నేను చెప్తున్నా, అతిశయంతో నేను చెప్పట్లేదు, కానీ ఎంతో తగ్గించుకొని చెప్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. లేమిలో విత్తడమే గొప్ప దీవెనలు మీరు పొందుకుంటారు, ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. అటు కృప నా దేవుడు మీ అందరికీ కూడా దయచేయునుగాక, ఆశీర్వదించునుగాక, స్థిరపరచునుగాక, మిమ్మల్ని ఘనపరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన ఆయన మరి తండ్రి వారికి ఉన్న సమస్యలు తీసివేసి ప్రభా మరి కావాల్సిన మనశ్శాంతి, నెమ్మదిని, ఆరోగ్యము, కీర్తి, మరి అదే రీతిగా సంపద, మరి ధనమును వారికి సమకూర్చి ఈ లోకంలో వారిని తృప్తిపరచండి. వారికి ఉన్న ప్రతి సమస్యలు తీసివేసి వారికి కావలసిన చిరునవ్వుతో వారిని నింపమని వేడుకుంటూ యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఎప్పుడైనా నేను బాధలో ఉన్నప్పుడు, దిగుల్లో ఉన్నప్పుడు, మరి నేను కూర్చొని కుర్చీలో కూర్చొని మరి దేవుని సన్నిధి వైపు చూస్తూ మరి నేను ఒక పాట పాడుకుంటూ ఉంటా. ఆ పాట చెప్పమంటారా? చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. బాధల్లో వేదనలో చిరునవ్వు ఎలాగొస్తుంది కళ్యాణ్ బాబు అని మీరు అనొచ్చు. చిరునవ్వు ఎలాగొస్తుందంటే, ఇప్పుడు ఉదాహరణకి నాకు ఏదైనా ఒక బాధ వచ్చింది అనుకోండి <laughs> అని నేను నవ్వలేను కదండి. ఒక బాధలో మనకి ఏదైనా ఒక చిన్న ఒక ఆశ మనకు తీరిందనుకోండి, ఒక చిన్న స్మైల్ ఇస్తాం చూసారా, దాన్నే చిరునవ్వు అని అంటారు. మన యేసయ్య నీ ముఖము చిన్నబుచ్చుకుంటే చూడలేడు, నీ ముఖం దిగులుగా ఉంటే దేవుడు చూడలేడు.
చిరునవ్వుతో నింపే నా దేవుడు. హల్లెలూయా! చిరునవ్వుతో నింపే దేవుడు. ఈరోజు నీ జీవితంలో నవ్వును కోల్పోయావా? సంతోషం కోల్పోయావా? ఈరోజు నా దేవుడు వాటన్నిటిని తిరిగి ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు మనం చదివితే ఇక్కడ గ్రుడ్డివారిని మనం చూస్తూ ఉన్నాం. యేసు అక్కడ నుండి వెలుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీ కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మరి మీరందరూ కూడా కొద్ది నిమిషాలు శ్రద్ధగా దేవుని వాక్యం వినండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. అందరూ ఒకసారి ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మరి ప్రతిరోజు ఈ సమయానికి ఇదే ఛానల్లో మీరు నమ్మకంగా వాక్యం వింటున్నారు, బలపరచబడుతున్నారు. కాబట్టి ఈరోజు కూడా మిమ్మల్ని దేవుడు బలపరచబోతున్నాడు. ఇక్కడ గుడ్డి వారిని మనం చూస్తూ ఉన్నాం. ఈ గుడ్డి వారికి మరి చూపు లేదు. గుడ్డి వారికి ఏం లేదండి? చూపు లేదండి. అయితే మనం గమనిస్తే ఇక్కడ వారు చూపు లేదు కాబట్టి యేసు ప్రభు వెంట వెళుతూ యేసు ప్రభుతో అంటున్న మాట, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని వాళ్ళు కేకలు వేయడం గమనిస్తూ ఉన్నాం. దావీదు కుమారుడా కేకలు వేస్తున్నారు. గుడ్డితనంలో ఉన్నారు, చూపు కనపట్లేదు. అందమైన వాతావరణం, అందమైన ప్రకృతిని, ఈ ప్రపంచాన్ని చూసే అవకాశం వారికి లేదు. పాపం ఎంతో వేదన పడుతున్నారు, ఎంతో దిగులు పడుతున్నారు, ఎంతో కష్టపడుతున్నారు. నడవలేక, పోలేక, సాగలేక జీవితం వేదనతో బాధతో నిండిపోయింది బ్రతుకంతా. ఏదో చెయ్యాలని తపనేమో ఉంది, కానీ అంధత్వం ఉంది, చూపు లేదు. అందుకే వాళ్ళు కేకలేస్తున్నారు ఆ బాధతో, అయ్యా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు నాయన, మాకు చూపు నీవు నాయన అని వారు దేవునిని బతిమాలు కొనుచుండగా అప్పుడు యేసుక్రీస్తు ఒక మాట అన్నారు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? హల్లెలూయా. ఎంత మంచి క్వశ్చన్ అండి ఇది. ఇది నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా? మీరు నమ్ముతున్నారా?
ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని పిల్లలారా, మీరు నమ్ముతున్నారా? దేవుడు మాట్లాడుతున్న ప్రశ్న, అడుగుతున్న ప్రశ్న. అప్పుడు వారు ఒక మాట అన్నారు, అవును ప్రభువా, మేము నమ్ముచున్నాం అని యేసు ప్రభుతో చెప్పగానే యేసు ప్రభు వారి కన్నులను ముట్టి వారి నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని అనగానే వారి కన్నులు యేసు నామములో తెరవబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. గ్రుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవాడినయ్యా నా స్వరము నీయవా, కుంటివాడినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. గుడ్డివాడినయ్యా నన్ను దాటిపోవద్దు యేసు, ఓ యేసయ్యా నన్ను స్వస్థపరచు నాయన. జీసస్ టచ్ మీ లార్డ్, యేసయ్యా నన్ను తాకు. I need my eyes, నా నేత్రములు కావాలి, నాకు చూపు కావాలి అని ఎంత గోజాడారో యేసు ప్రభు దగ్గర. నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని యేసయ్య నామంలో. అరే శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉంది. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు ఆ శక్తిని పొందుకున్నారు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వారిని తాకగానే వారి కన్నులు తెరవబడ్డాయి. హల్లెలూయా. చిరునవ్వుతో నింపబడ్డారు. సరే, కన్నులు తెరవబడ్డాక యేసయ్యా నీకు బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయారా? వెళ్ళిపోలేదు. ఏం చేశారంట చూడండి ఆ మాట ముప్పై ఒకటో వచనం మనం గమనిస్తే, ఆయనను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. యేసయ్య మాకు చూపునిచ్చాడు, యేసయ్య మాకు చూపునిచ్చాడు, నమ్మకమైన వాడు, గొప్పవాడు, ఆయనే దేవుడు, ఆయనే రాజు, ఆయనే ప్రభు అని వీళ్ళు దేశమంతటా కూడా సువార్తను ప్రకటిస్తున్నారు. సర్వలోకానికి వెళ్ళి హల్లెలూయా, దేశమంతటా యేసయ్య చేసిన కార్యాన్ని వివరించుటకు నిజంగా వీరి జీవితంలో పొందిన మేలు ఎంత గొప్పది. ఈరోజు నీ జీవితంలో నువ్వు పొందిన మేలులను బట్టి నువ్వు ఎంతమందికి ఈరోజు యేసుక్రీస్తు నామాన్ని ప్రచురం చేయగలుగుతున్నావు? ఆయన కీర్తిని, ఆయన నామాన్ని నువ్వెంతమందికి ఈరోజు మరి ప్రకటించగలుగుతున్నావు? నీ కొలీగ్స్కి చెప్తున్నావా? నీ ఫ్రెండ్స్కి, నీ పనివారి దగ్గర, నీ యజమానికి, నీ మేస్త్రికి, నీ నీ ఓనర్కి, నీ బాస్కి, లేదంటే నీ ఆటోలు ఎక్కేటప్పుడు, లేదా నీ ఇంటి దగ్గర ముసలం ముచ్చట్లు మాట్లాడేటప్పుడు, నీ కాలేజీలో, నీ స్కూల్లో, ఎక్కడైనా సరే are you telling about Jesus? నువ్వు దేవుని గురించి, ఆయన నామాన్ని గురించి ప్రకటించడానికి ఇష్టపడుతున్నావా? నమ్ముచున్నావా? నమ్మితే చాలు, దేవుని శక్తి చూస్తావు. నమ్మండి, ప్రకటించండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు ప్రవచిస్తున్నాడు. అంధత్వంలో ఉన్నావా సమూయేల్ బ్రదర్, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. శ్యామ్, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చంటి అనే పేరు దేవుడు చూపిస్తున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Hallelujah. God is talking with you. Thank you Jesus. ఆయన ఈరోజు నీ ముఖంలో చిరునవ్వు నింపబోతున్నాడు. పీటర్ గారు, పీటర్, దేవుని ముఖంలో చిరునవ్వు నింపబోతున్నాడు. Hallelujah, hallelujah. Thank you Jesus. Paul, Paul గారు, ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ ముఖంలో చిరునవ్వు నింపబోతున్నాడు దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సురేంద్ర, సుందర్, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మౌనిక, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా. Thank you Jesus. Meena గారు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ కార్యక్రమం ఎంత దూరం పోతుందో. ప్రశాంతి గారు, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా. బిందు, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Thank you Jesus. God is providing to you all. దేవుడు ఈ సమయంలో మీ అందరికీ కూడా ఇవ్వబోతున్నాడు. పేర్లు చెప్పిన వాళ్ళే కాదు, ఇంకా చెప్పని వాళ్ళు ఈ టీవీలో ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో ఈరోజు దేవుడు మీతో కూడా మాట్లాడుతూ నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah. Receive his mercy, receive his name, receive his glory. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you master. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ప్రభా, ఇదిగోనైనా మరి వీరందరినీ కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి. ఇంకా ఎవరైతే యేసయ్యా ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడమ్మా, ఆయన ప్రవచిస్తున్నాడు నీకోసమే. నీ ముఖంలో దిగులుగా ఉన్నావా? తల మీద చేపెట్టిన ఎప్పుడు తలపోటుతో, అవమానాలతో, అప్పులతో, మనశ్శాంతి లేక, నెమ్మది లేక అన్నయ్య చచ్చిపోదాం అనుకుంటున్నావా? ట్రైన్ కింద పడి చావాలనుకున్నారు కొంతమందిని దేవుడు చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నా మీ జీవితంలో దేవుడు చిరునవ్వును నింపునుగాక. హల్లెలూయా. చిరునవ్వుతో నింపిన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, నా ఆరాధన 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 యేసయ్యా. నా ఆరాధన యేసయ్యకే. ఈరోజు నేను బ్రతుకున్నానంటే, ఈరోజు నేను జీవంలో ఉన్నానంటే, సజీవ లెక్కల్లో ఉన్నానంటే, ఆరోగ్యముతో, శక్తితో, బలముతో నేను నింపబడుతున్నానంటే, ఉన్నదాంతో తృప్తిగా నేను ఉన్నానంటే నా దేవుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. అన్నీ జరిగించిన వాడు, సమకూర్చిన వాడు, తృప్తిపరిచిన వాడు. ఆయన కీర్తిని నేను ప్రకటించడానికి ఎప్పుడు వెనకడుగు వేయను. నా జీవితంలో ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎంతమంది నన్ను నిందించినా, ఎంతమంది నన్ను తృణీకరించినా, ఈరోజు నా మాటలు సత్యం. ఈరోజు నేను బతికి బాగుపడ్డానంటే, ప్రభు సన్నిధిలో నేను మరి దేవుని సేవకునిగా మరి పది మందికి నేను బోధించగలుగుతున్నానంటే ఆయన నా జీవితంలో నింపిన చిరునవ్వే.
ఎన్నోసార్లు శోకంలో, వేదనలో, బాధల్లో రూమ్లో పడి ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఒక్కనే ఒక పెద్ద మిద్ద మీదకు వెళ్ళి, మా ఇంటి మిద్ద మీదకు వెళ్ళి కింద పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఏడుస్తూ కన్నీరు కార్చిన రోజులు ఉన్నాయి. రాత్రి పగుళ్ళు ఏడ్చి ఏడ్చి అని ఏడ్చిన రోజులు నాకు జ్ఞాపకం ఉన్నాయి. అయితే ఈరోజు నా దేవుడు నా చేతిలో మైక్ పెట్టి మీ అందరికీ ప్రకటించే ధన్యత నా యేసయ్య నాకు ఇచ్చాడు. Without Jesus today Kalyan Babu nothing. యేసు లేకుండా నిజంగా నా బ్రతుకు లేదు. యేసు ఉన్నాడు కాబట్టి అన్నీ దేవుడు నడిపిస్తాడు. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగా నే పొందగా. హల్లెలూయా. మారా వంటి నా జీవితాన్ని మధురంగా మార్చినాడు నా యేసయ్య. ఈరోజు నీ జీవితంలో కూడా మారా లాంటి జీవితం ఉందా? చిరునవ్వుతో నింపుతాను నా యేసయ్య. ఇది నేను చేయగలనని నీవు నమ్ముతున్నావా అని దేవుడు అడిగినప్పుడు నువ్వు అనాలి, yes Lord, I'm believing you. యేసయ్యా, నేను నీ యందు విశ్వాసం ఉంచుచున్నాను, నేను నీ యందు నమ్మకం ఉంచుచున్నాను, నా జీవితంలో నువ్వు ఏ కొదవ చేయవని నువ్వు నీ మాట చెబితే చాలు, నా దేవుడు నీ జీవితంలో చిరునవ్వుతో నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకలాశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. ఇదిగో తండ్రి, ఎందరైతే ఈరోజు నీ మాటలు విన్నారో వినే మాటలను జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. క్షేమకరమైన లాభకరమైన వాటితో వారిని తృప్తిపరిచి వారి జీవితంలో చిరునవ్వుతో వారిని నింపండి. కన్నీళ్ళతో, వేదనలతో, బాధలతో ఉన్నారేమో, ముఖమంతా చిన్నబుచ్చుకొని వేదనలతో, అప్పులతో, కుటుంబ సమస్యలతో, అత్తమామలతో సమస్యలతో, అన్నదమ్ముల సమస్యలు, లేదంటే భార్యలతో సమస్యలు, పిల్లలతో సమస్యలు కలిగి వేదన పడుతున్న కుటుంబాల జ్ఞాపకం చేసుకో యేసయ్య. వారి జీవితంలో చిరునవ్వుని నింపు నాయన. పోగొట్టుకున్న వాటిని తిరిగి వారికి వెయ్యి రెట్లు వారికి అనుగ్రహించమని, సంతోషం, సమాధానం, శాంతి, సమాధానంతో వారు నింపమని వేడుకుంటూ, ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి వారు నింపమని వేడుకుంటూ, ఎవరైతే ప్రభు అనారోగ్యంతో బాధపడుతున్నారో నాయన, ఈ రాత్రి వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. నీవిచ్చిన స్వస్థవరం బట్టి యేసునామములో ప్రకటిస్తున్నాను. ప్రతి ఒక్కరికి యేసునామములో రోగము నుండి, వ్యాధి నుండి, కష్టము నుంచి, బాధ నుంచి విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను. I command in the name of Jesus. యేసునామములో ప్రకటిస్తున్న ప్రతి దురాత్మకార చీకటి శక్తులు యేసునామములో ప్రతి గృహాన్ని విడిచి వెళ్ళిపోవును గాక. ప్రతి గృహంలో నీ సన్నిధి ఉంచబడును గాక, ఉండును గాక. ప్రతి ఒక్కరిని దర్శించండి, తాకండి ప్రభా. వారిని మీ ఆనందముతో వారిని నింపండి, చిరునవ్వుతో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరి మీ అందరితో ఈ రీతిగా మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. దయచేసి గమనించండి, మరి రేపటి దినం మరి కార్యక్రమం రావాలంటే మనం డబ్బులు కట్టాలి, జ్ఞాపకం చేసుకోండి. లేదని ఎప్పుడు అనొద్దు, నా దగ్గర ఉన్నదే దేవునికని ప్రభుకి ఇవ్వడం నేర్చుకోండి. ఇచ్చి ప్రభువుని ఘనపరచండి, ఇచ్చి ప్రభువుని శోధించండి. మీ జీవితంలో ఘనమైన కార్యాలు, స్థిరమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడినట్లయితే, ఆశీర్వదించబడినట్లయితే, దేవుడు ఒకవేళ సూటిగా మీ పేరు పెట్టి మిమ్మల్ని పిలిచినట్లయితే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. చివరిలో ఫైవ్ నైన్ అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేను కానీ పాస్టమ్మ గారు కానీ మీతో మాట్లాడతారు. మీ పేరు, మీ వివరాలు, మీ జిల్లా, అలాగే మీ ప్రార్థన అవసరం కూడా మాకు తెలియపరచండి. మీకోసం మేము ప్రార్థన చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. దేవుని చిత్తం అయితే మరి ప్రతిరోజు సాయంత్రం మీకోసం ప్రత్యేకంగా ఉపవాసం ఉండి మరి ప్రభు సన్నిధిలో మరి ఎంతసేపు అయినా సరే మీ పేర్లన్నీ చదివి ప్రార్థన చేశాక నిద్రపోవాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి మరి నా కోసం కూడా ప్రార్థన చేయండి, నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి, ప్రాముఖ్యంగా మందిర నిర్మాణం కోసం ప్రార్థన చేయండి. ఒకవేళ నేను ఒకటే చెప్తాను చూడండి, నేను ఏమైనా సరే దేవుని సేవలో చావాలనేది నా ఉద్దేశం. దేవుని మందిరం కట్టబడతా ఉంది, మీరందరూ సహకరించండి. మనందరం చేయి చేయగలిగి ఆ మందిరాన్ని మనం పూర్తి చేద్దాం. డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మందిర నిర్మాణం పూర్తి అయిపోయి అనేక మందికి అది ఒక ప్రార్థన ఆలయముగా ఉండునట్లుగా మరి మీరందరూ కూడా ప్రార్థనలో పెట్టండి. మరి పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. నాకు ఆరోగ్యం కూడా బాగుండదు ఒక్కొక్కసారి, మరి నేను కూడా ప్రభు శక్తి పొందుకొని కార్యక్రమాలు చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ శక్తి పొందుకోవాలని ఆశపడుతున్నట్లయితే మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు జరిగించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవునికి శక్తిని పొందుకోండి, దేవుని బలమును పొందుకోండి. మరి నా కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేయండి, పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మరి టీవీ పరిచర్య కొరకు తప్పకుండా మర్చిపోకుండా మీ వంతు మీరు సహకరించే వారిగా ఉండండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత అంత ఇంత నేను చెప్పను. మీ గుప్పిళ్ళు విప్పేది నేర్చుకోండి. వెంటనే ఫోన్పే ఓపెన్ చేయండి. ఈ ఈ నెంబర్కి ఫోన్పే మీరు వెంటనే ఫోన్పే కొట్టి మరి మీ విరాళాలు పంపించి దేవుని మహింపరచాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మందిర నిర్మాణం గురించి తప్పక ప్రార్థన చేయండి, సహకరించండి. మరి మీ గుప్పిలు విప్పాలని మరి మరి మనవి చేస్తున్నాను. ఒక ట్రాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, లేబర్స్కైనా, ఐరన్ రాడ్స్కైనా మీ వంతు మీరు సహకరించే వారు ఉంటే, ఒకవేళ దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా ఈ లోకంలో మిమ్మల్ని ఉంచినట్లయితే మరి మీరు కూడా ఇతరులకు దీవెనకరంగా ఉండండి. ఈ మందిర నిర్మాణ విషయంలో మీరు సహకరిస్తే కొన్ని పది గ్రామాలకు, కొన్ని ఊర్లకు మరి మందిరం ఆలయంగా ఉంటుంది. ఇక్కడ జ్ఞాపకం చేసుకుని ఎక్కడో ఉన్నాలే కళ్యాణ్ బాబు అనుకోకుండా నీ వంతు, నీ భాగము, నీ ప్రేరేపణ దేవుని మందిర నిర్మాణానికి మీరు సహకరించి దైవాశిష్యులు, దైవ మేలులు మీరు పొందాలని మరీ మరీ మీకు ప్రకటించుకుంటూ, తెలియపరచుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ శుభాలు తెలియపరచుకుంటూ మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. వేచి ఉండండి, కార్యక్రమాలు నమ్మకంగా పాల్గొనండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pastor KALYAN BABU అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి, రండి పాల్గొనండి. అనేక మంది పాల్గొంటున్నారు, ఆటోలు, బస్సులు, మరి కార్లు వేసుకుని వస్తున్నారు, బండ్లు వేసుకుని వస్తున్నారు. మీరు కూడా రండి. ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది నుంచి మూడు గంటల వరకు ఉపవాస ప్రార్థన. ఒకవేళ దూర ప్రాంతంలో ఉన్నట్లయితే శుక్రవారం, శనివారం, ఆదివారం ఇక్కడ మీకు మూడు పూట్ల భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం, షెల్టర్ ఇస్తున్నాము. కాబట్టి మీరు చక్కగా వచ్చి హ్యాపీ ప్రభు సన్నిధిలో మీరు గడపండి. ప్రభు నామాన్ని మహింపరచుకొని గొప్ప అవకాశం దేవుడు మీకు ఇస్తున్నాడు, పాల్గొనండి. మరి ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఆదివారం ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. మరి మీరందరూ తప్పక పాల్గొనండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా యూట్యూబ్లో లైవ్ వస్తాయి. కాబట్టి వెంటనే Pastor KALYAN BABU అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఉంటానండి, వందనాలు. Praise the Lord. May God bless you all.
తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.